భారత కార్మిక సంఘాల సమైక్య I F T U November sorry December ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో బీహార్లోని కహల్గాంలో నిన్న ఇవాళ తన జాతీయ జనరల్ కౌన్సిల్ను నిర్వహించుకుంది. ప్రధానంగా మేము తిరుపతిలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి తిరుపతి మహాసభల నుంచి రెండున్నర సంవత్సరాల కాలంలో ఇఫ్టు దేశవ్యాప్తంగా కార్మిక వర్గ సమస్యల మీద పోరాడిన పోరాడినటువంటి వాటన్నిటినీ ఉద్యమాలని సమీక్షించుకొని తిరిగి కార్మిక వర్గం ఇప్పుడున్నటువంటి సవాళ్లను ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి కర్తవ్యాలని ఈ మహాసభల్లో రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా కార్మిక వర్గానికి పిలుపు అనేటువంటిది డాక్యుమెంట్ ఏదైతుందో, ఈనాడు ఉన్నటువంటి కార్మికుల పరిస్థితులు ఏంటి, వాళ్ళ డిమాండ్లు ఏంటి, ఏ డిమాండ్లు మనం రూపొందించుకోవాలి, వాళ్ళ స్థితిగతుల మీద కూడా మార్పులు అనేక వచ్చినటువంటి మార్పులు ఏవైతున్నాయో వాటి మీద కూడా సమీక్ష చేసుకొని ఈ డాక్యుమెంట్ కూడా ఫైనల్ చేయడం జరిగింది. ప్రధానంగా ఇవాళ చివరి రోజున అనేక అంశాల మీద దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి వివిధ సమస్యల మీద, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రధానంగా ఇవాళ పారిశ్రామిక రంగాన్ని మొత్తం కూడా అనేక కార్పొరేట్ సంస్థలకు అమ్ముతున్నటువంటి ఒక స్థితి ఉంది. వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగా ఈ దేశంలో కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి ఇరవై చట్టా ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోళ్లుగా మార్చి కరోనా సమయంలో పార్లమెంట్లో ఆమోదించింది. మొన్న నవంబర్ ఇరవై ఒకటో తారీఖున ఆ రోజు నుంచి అమలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. వాటిని అమలుకు పూనుకున్నటువంటి ఒక స్థితిలో ఇవాళ యాభై కోట్ల మంది కార్మిక వర్గం యొక్క పరిస్థితి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఇప్పటికే అసంఘటిత రంగానికి ఇవాళ కనీస వేతనాలు లేవు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, పెన్షన్ లేవు, ఉద్యోగ భద్రత లేదు. ఇవన్నీ ఉంటున్నటువంటి సమయంలోనే ఇవాళ మరొక సమస్యని మొత్తం కార్మిక వర్గానికి ఉరితాళ్లుగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి మరణ శాసనం రాసే విధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం నాలుగు కోళ్ల అమలు తీసుకొచ్చింది. తద్వారా దీనివల్ల ఏం ఏమవుతుంది, ఇప్పుడు రాకున్నటువంటి చట్టాల పరిధిలో ఇవాళ ఆ చట్టాలను అమలు చేయాలని కనీస వేతనాలు ఇట్లాంటి అంశాలు ఏవైతున్నాయో చట్టాలు అవుతున్నాయో చట్టాల అమలు కోసం వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కార్మిక వర్గం పోరాడేటువంటి సంఘాలు ఉన్న చోట వాటిని సాధించుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే నాలుగు లేబర్ కోడ్లు రావడం ద్వారా వాళ్ళ పరిస్థితి ఇవన్నీ కూడా వాళ్ళ కార్పొరేట్ సంస్థల యొక్క ఆస్తులు, వాళ్ళ సంపదని, లాభాలను పెంచడానికి అనుకూలంగా పార్లమెంటులో నాలుగు లేబర్ కోడ్లను తెచ్చింది. తద్వారా కార్మిక వర్గానికి వచ్చే ప్రమాదం ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉంది, బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉంది, లేబర్ అధికారులతో చెప్పిస్తా ఉంది, అనేక సంఘాలతో వాళ్ళకి అనుకూలంగా మార్చుకుని సంతకాలు పెట్టించి వాళ్ళ వాళ్ళకి అనుకూలంగా ప్రచారం చేస్తా ఉన్నారు. అందరికి కనీస వేతనాలు వస్తాయి, అపాయింట్మెంట్ ఇస్తాం, ఆర్డర్లు ఇస్తాం, ఆరోగ్యం ఆరోగ్యం ఉంటుంది, అనేక బ్రహ్మాండంగా ఇది పెద్ద విజయం అని వాళ్ళు చూపెడతా ఉన్నారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలు ఇవి, మనం అప్డేట్ చేసిన మంచి చట్టాలని వాళ్ళు చెప్తున్నారు. కానీ వీటి సారాంశం చూసినప్పుడు మొత్తం కూడా అనేక అంశాలు ఏవైతున్నాయో మొత్తం కూడా ఇప్పుడున్నటువంటి కార్మిక చట్టాలు ఏవి కూడా ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఏవైతున్నాయో వాటిని మొత్తం కూడా ఎత్తేసి ఈ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా కార్మిక వర్గానికి సమ్మె హక్కు లేకుండా, సంఘ హక్కు లేకుండా చేయటమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకే వాళ్ళ మిగతా అనేక అంశాలు ఏవైతున్నాయో మిగతా చాలా మంది కార్మికులకు ఏ హక్కులు కూడా అందకుండా అనేక సవరణలు చేశారు. అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్ లేకుండా దాన్ని ఎత్తివేసే విధంగా మొత్తం యాజమాన్య యాజమాన్యాలకు అనుకూలంగా అనుకూలంగా ఈ చట్టాలు తీసుకొచ్చారు. అందుకే ప్రధానంగా ఇవాళ కార్మిక వర్గం ముందున్నటువంటి పెద్ద సమస్య, పెద్ద సవాల్, పెద్ద ఛాలెంజ్ వాళ్ళు ఏంటంటే ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసుకోవడం అనేది ప్రధానమైనటువంటి సమస్యగా మన ముందుంది. కనుకనే కార్మిక వర్గం పాత పద్ధతుల్లో ఏదో ఒక రోజు ఇవాళ నిరసన తెలియజేస్తే అది పోయేది కాదు, కేంద్ర ప్రభుత్వం వాటిని వెనక్కు తీసుకోదు. కనుక ఇవాళ ఒక కొత్త తరహాలో మనం వాళ్ళ రైతాంగం ఏదైతే ఒక దీర్ఘకాలికంగా పోరాటాలు నిర్వహించి వ్యవసాయ రంగ వ్యతిరేక చట్టాలను ఏదైతే రద్దు చేసుకుందో, కార్మిక వర్గం కూడా ఇవాళ అట్లాంటి సుదీర్ఘ పోరాటాలకు, సుదీర్ఘమైనటువంటి మిలిటెంట్ పోరాటాలకు సన్నద్ధ సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఐఎఫ్టి జనరల్ కౌన్సిల్ కూడా ఐఎఫ్టి శ్రేణులకు, కార్మిక వర్గానికి ఇవాళ క్షేత్రస్థాయి నుంచి జిల్లా స్థాయిలో ఎక్కడైనా మొత్తం కూడా పెద్ద ఎత్తున మాస్ మొబిలైజేషన్ తోటి కార్మిక వర్గాన్ని కదిలించి ఏదో పది మంది ఇరవై మందితో కాదు, మొత్తం కార్మిక వర్గంలోకి లేబర్ చట్టాల వల్ల నష్టం ఏంటనేటువంటిది ప్రాపగండా చేస్తూ ఒక మాస్ డెమాన్స్ట్రేషన్ పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే పిలుపుని ఇవాళ ఈ జనరల్ కౌన్సిల్ నుంచి కార్మిక